హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Uditha world అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా హెల్తీగా గోధుమ పిండితో బాదుషా చేసుకుందామండి. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. దానికోసం మనం ఒక కప్ గోధుమ పిండి తీసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. తగినన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం గట్టిగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నాం అదే కప్పుతో షుగర్ తీసుకొని ఆ కప్పులో సగం వాటర్ తీసుకొని షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలండి. జిగురు పాకం వచ్చే వరకు షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. కొంచెం క్లిప్ మిస్ అయిందండి ఇది. అట్లా జిగురు పాకం వచ్చే వరకు పంచదార పాకాన్ని మనం రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఈ పాకం కూల్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న చపాతీలోంచి ఒక్కొక్క ఉండ తీసుకొని స్వీట్ షాప్ స్టైల్ లాగా బాదుషాని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా బాదుషాలని రెడీ చేసి అన్నీ అలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని బాదుషాలని రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న బాదుషాలని వేసుకొని కుక్ చేసుకోవాలండి. బాదుషా స్వీట్ చేసుకోవడం ఇంట్లో చాలా అంటే చాలా ఈజీ అండి. అందులో హెల్తీగా గోధుమ పిండితో చేసుకోవచ్చండి. మైదాతో కాకుండా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి వాటంతట అవే పైకి వచ్చే వరకు కదల్చకుండా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు అట్లా తిప్పుకుంటూ మంచిగా కుక్ అయ్యే వరకు, ఆ పిండి అంతా మంచిగా ఉడికే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం చేసుకున్న బాదుషాలని ఆ షుగర్ సిరప్లో వేసి మంచిగా డిప్ చేసుకుందామండి. అందులో అవి నానిపోతాయి, షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయండి. ఇప్పుడు వీటిని కూడా గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు కుక్ చేసుకొని గోల్డెన్ ఫ్రై కలర్ కుక్ చేసుకొని తీసుకొని వీటిని కూడా షుగర్ సిరప్లో వేసుకొని డిప్ చేసుకోవాలండి. ఇట్లా షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకునేటట్టు వీటిని షుగర్ సిరప్లో మంచిగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న బాదుషాలన్నింటినీ మనం ఒక బౌల్లో వేసుకుందామండి. వాటిపైన ఈ షుగర్ సిరప్ని వేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయినా జ్యూసీ అయినా హెల్దీ అయినా బాదుషా రెడీ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.